ఈరోజు ఒక రెసిపీ చేస్తున్నాను. కప్పు అన్నం మిగిలింది, కప్పు అన్నము, ఒకటిన్నర కప్పు పిండి, గోధుమ పిండి. నేను ఈ అన్నాన్ని మిక్సీకి వేసి నేను పూరి కాలుస్తాను. ఎలా వస్తుందో ఒక్కొక్కటిగా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మిక్సీలో అన్నం వేసాను, వాటర్ కొద్దిగా వేస్తున్నాను. అన్నం మిక్సీకి పడతా ఫ్రెండ్స్. ఉప్పు వేస్తున్నాను పిండిలో, చూడు టేస్ట్కి తగినంత ఉప్పు, మరీ ఎక్కువ వేయకూడదు, కర్రీ ఉంటుంది కాబట్టి తక్కువ ఉప్పు వేసాను ఫ్రెండ్స్. చూడండి, మిక్సీకి వేసుకొని పోసేసుకున్నాను, కలుపుతున్నాను. మనం కలుపుకున్నాక వాటర్ తక్కువైతే వేసుకోవద్దు, కలుపుకోవాలి. అలాగే కలుపుకోవాలా. చూడండి, అంతే. రెండు నిమిషాలు మూత వేసి పెడతాను. ఉన్నాక నేను పూరికి రుద్దుతా. చూడండి, వేసుకున్నాను, మంచిగా వచ్చింది చూసారా. ఆయిల్ కాగిందా లేదని చెక్ చేస్తున్నాను. ఆయిల్ కాగితేనే వేస్తే పూరి ఉబ్బుతుంది. అన్నీ ఇలాగ కాల్చుకోవాలి, మెత్తగా ఉంటుంది. ఇలా వచ్చింది చూడు, ఇలాగ కాల్చుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ ఇలాగ కాల్చుకున్నాక చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా ఉబ్బుతాయి ఫ్రెండ్స్, మంచిగా వస్తాయి.
నేను అన్నం వేసి గోధుమ పిండి వేసి పూరీ కాల్చాను. ఫస్ట్ పూరి ఆయిల్ సరిగా కాగలేదు కూడా, ఫస్ట్ పూరి బాగా రాలేదు. మళ్ళీ పూరీలన్నీ నాకు మంచిగా ఉబ్బాయి చూడండి, ఎలాగ ఉబ్బాయి, మంచిగా ఉబ్బాయి. సరే, అలా ఉబ్బాయి పూరీలన్నీ మంచిగా ఉబ్బాయి కాబట్టి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఉబ్బాయి బాగా వచ్చాయి, మెత్తగా ఉన్నాయి చూడండి. ఎవరైనా తినొచ్చు, చాలా మెత్తగా ఉన్నాయి. ఈ రెసిపీ మీరు కూడా చేసుకోండి. దీని కర్రీ రాజమ్మ గుగ్గుళ్ళు వంకాయ, రాజమ్మ గుగ్గుళ్ళు వంకాయ వేసి దీనికి కాంబినేషన్ చేశాను. సూపర్గా ఉన్నది ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకోండి. ఎలాగా మీకు ఎలా వచ్చిందో మా మా వీడియో చూడండి, మీరు చేయండి. మీకు ఎలా వచ్చిందని మాకు కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ మాదిరి మీరు కూడా సపోర్ట్ చేస్తే నేను కూడా మంచి మంచి వంటలు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చేసి చూపిస్తాను ఫ్రెండ్స్.